నమస్తే డాక్టర్ గారు.
రామా, కూర్చో. ఏంటి ప్రాబ్లం ఏంటి?
మీ ఫీజు 200 కదా?
అవునమ్మా.
ఒకవేళ రోగం నయం కాకపోతే 2000 మాకు రిటర్న్ ఇస్తారంట కదా?
అవునమ్మా. నీ ప్రాబ్లం ఏంటి?
నాకు 2 రోజుల నుంచి టేస్ట్ తెలియట్లేదు డాక్టర్ గారు.
టేస్ట్ తెలియట్లేదా? కాంపౌండర్, ఆ 10వ నెంబర్ సెల్ఫ్ లో టానిక్ ఉంది, అది తీసుకొచ్చి ఆమెకు రెండు డ్రాప్స్ వేసేసి.
చీ, పెట్రోల్ ఇది.
చూసావా, నీకు టేస్ట్ తెలిసింది. నా ఫీజు ఇచ్చేసి.
సార్, ఎలాగైనా డాక్టర్ వదిలేదే లేదు, 2000 ఎలాగైనా తీసుకోవాలి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నాకు ఏవి గుర్తుంటలేదు, అన్నీ మర్చిపోతున్నా నేను.
ఓ, జ్ఞాపక శక్తి లేదా? కాంపౌండర్, ఆ 10వ నెంబర్ సెల్ఫ్ లో టానిక్ ఉంది కదా, అది తీసుకొచ్చి రెండు డ్రాప్స్ వేసేసి ఆమెకి.
10వ నంబరా? చీ, అది పెట్రోల్, నాకొద్దు.
చూసావా, నీకు జ్ఞాపక శక్తి వచ్చేసింది. నా ఫీజు ఇచ్చేసి.
అబ్బా, ఇదిగో. ఒక చేసి ఈసారి డాక్టర్ దగ్గర 2000 తీసుకోవాల్సిందే. డాక్టర్ గారు, నాకు అసలు కళ్ళే కనిపించట్లేదు డాక్టర్ గారు.
కళ్ళు కనిపించట్లేదా? ఓ, దానికి నా దగ్గర మందు లేదే. సరే, నేను ఇస్తాను, 2000 నీకు ఇచ్చేస్తానులే. నేను ఇస్తాను 2000 రూపాయలు.
ఈ 2000 కాదు, 20 రూపాయల నోటుగా.
చూసావా, నీకు కంటి చూపు వచ్చేసింది. నా ఫీజు ఇచ్చేసేమా.
ఇగోమ్మా మీ ఫీజు.
చూసావా, మనల్ని మోసం చేసి డబ్బులు తీసుకుపోదాం అనుకున్నది.
అవును డాక్టర్ గారు.